ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు మస్జిద్ నుండి అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, దైవం అందరికంటే గొప్పవాడు, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు, నమాజ్ కోసం రండి, సాఫల్య వైపునకు రండి, అస్సలాతు ఖైరుం మినన్నోమ్, మీ నిద్ర కంటే ఆ దైవాన్ని ఆరాధించడమే ఉత్తమం అని పిలవడం జరుగుతుంది. సూర్యోదయం కంటే ముందే సృష్టికర్త అయినటువంటి ఆ దైవాన్ని ఆరాధించాలని రామాయణంలో మొదటి అధ్యాయం బాలకాండంలో కూడా ఉంది. శ్రీరాముల వారు బాల్యంలో ఉన్నప్పుడు శ్రీరాముల వారి యొక్క గురువు విశ్వామిత్రుల వారు నిద్రిస్తున్నటువంటి రాముల వారికి ఈ విధంగా నిద్ర లేపుతున్నారు. కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దుల కర్తవ్యం దైవమానికం, ఉత్తిష్ట ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. దీని అర్థం ఏంటంటే, కౌసల్య సుప్రజ రామ, కౌసల్యకు పుట్టినటువంటి మంచి పిల్లవాడా రామా, పూర్వ సంధ్య ప్రవర్తతే, సూర్యుడు ఉదయించే వేలవుతుంది, ఉత్తిష్ట నిద్రలే మేలుకో, కర్తవ్యం దైవమానికం, ఓ రామా నీ యొక్క కర్తవ్యం, నీ యొక్క విధి ఆ దైవాన్ని ఆరాధించడం అని నిద్రిస్తున్నటువంటి రాముల వారికి రాముల వారి గురువు విశ్వామిత్రుల వారు నిద్రలేపుతున్నారు. మరియు యేసు వారు కూడా పెందలకడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే అరణ్య ప్రదేశమునకు బయలుదేరి అక్కడ ఆరాధిస్తున్నారు. ఈ విషయం బైబిల్లో మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో ఉంది. చూడండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, శ్రీరాముల వారు, యేసు వారు, పుణ్య పురుషులు, మహానుభావులు, వీళ్ళందరూ సూర్యోదయం కంటే ముందే మేల్కొని ఈ అండపిండ బ్రహ్మాండాన్ని, ఈ సకల చరాచర సృష్టినంతటిని సృష్టించి నడుపుతున్నటువంటి ఆ సృష్టికర్తను ఆరాధించేవారు. కాబట్టి మనం కూడా మానవులందరినీ సృష్టించినటువంటి ఆ మానవ నిర్మాతకు ఆరాధించాలి.